నమస్తే, welcome to Political Bridge. Jaganmohan Reddy గారికి ప్రజలు అధికారం ఇవ్వలేదని అసహనమో లేదో, పదకొండు సీట్లకే పరిమితం చేశారు, ప్రతిపక్ష హోదా లేకుండా చేశారని ఫ్రస్ట్రేషనో తెలియదు. కానీ ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు నోటికైతే పని చెప్తున్నారు. బెంగళూరు నుంచి వచ్చిన ప్రతిసారి హడావిడిగా ప్రెస్ మీట్లు అయితే కండక్ట్ చేస్తున్నారు. కానీ ఈ ప్రెస్ మీట్ల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు నెగిటివ్ అవుతున్నారు. ఎంతో కొంత సానుభూతి వైసీపీకి వస్తున్న ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ల వల్ల వైసీపీ పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుంది. మొన్న జరిగిన ప్రెస్ మీట్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పేపర్లు చూసి చదువుతూ విమర్శలు చేస్తున్నారు అని. ఈ మధ్య విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక ఆరోపణ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఒక కోటరీ ఉంది, ఆ కోటరీ వల్లే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతున్నారు, నష్టపోతున్నారు అని చెప్పేసి. మొన్న జరిగిన ప్రెస్ మీట్ చూస్తే ఇది క్లియర్గా స్పష్టమవుతుంది. డీజీపీ గారిని పట్టుకొని వాడు వీడు అని మాట్లాడుతున్నారు. అసలు డీజీపీ ఆ పొజిషన్కి రావాలి అంటే వాళ్ళు ఎంత కష్టపడి చదివుంటారు. కనీసం ఆ చదివిన చదువుకి గౌరవం ఇవ్వకుండా, ఆ పదవికి మర్యాద ఇవ్వకుండా వాడు వీడు అని ఒక మాజీ ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి కరెక్టేనా? తోటి అధికారుల్ని గౌరవించకపోవడం జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గుచేటని చెప్పుకోవాలి. మీలాగా వాళ్ళేం ఐదు సంవత్సరాల అధికారంలో ఉండి వెళ్ళిపోరు, రిటైర్ అయ్యేదాకా వాళ్ళు ఆ పదవిలోనే ఉంటారు. కనీసం మర్యాద గౌరవం ఇవ్వకుండా తోటి అధికారులకి ఇలా వాడు వీడు అని మాట్లాడడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు నెగిటివ్ అయ్యారే తప్పితే ఇంకేం లేదు. ఇక్కడ మంత్రి గారిని కూడా, వాసంశెట్టి సుభాష్ గారు జనసేన మంత్రి, ఈ మంత్రి గారిని పట్టుకొని కూడా వాడు వీడు అని మాట్లాడుతున్నారు. ఈయన రికార్డింగ్ డ్యాన్సులు వేశారు, ఆడవాళ్ళతో అసభ్యంగా ప్రవర్తించారు అని చెప్పేసి. ఈ ఇన్సిడెంట్ లో కూడా జగన్మోహన్ రెడ్డి గారే బూమరాంగ్ అయింది. ఎందుకంటే వాసంశెట్టి సుభాష్ గారు ఎవరైతే డ్యాన్స్ చేశారో, ఎవరితో అయితే వాళ్ళు బాయ్స్ శాంతి స్వరూప్, లేడీ గెటప్ లో ఉన్న శాంతి స్వరూప్ ఆ అతనితో డాన్స్ చేశారు. ఆ శాంతి స్వరూప్ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేశారు. కళాకారులు పొట్టకొట్టొద్దు, మేము వెళ్ళి సంక్రాంతి పండుగ సందర్భంగా అక్కడ ఒక స్టేజ్ ఏర్పాటు చేస్తే, ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే మేము రమ్మంటేనే వచ్చి మాతో డాన్స్ చేశారు. కళాకారులను ఎంకరేజ్ చేయడానికి ఆయన డాన్స్ చేశారు తప్పితే ఆయన ఏ విధంగా ఒక ఆడవారితో అసభ్యంగా ప్రవర్తించలేదు అని చెప్పేసి శాంతి స్వరూప్ కూడా మాట్లాడారు. ఈ విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బూమరాంగ్ అయింది. ఇంకా జనసేన ఎమ్మెల్యేల రాసలీలపై కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. వాడు జనసేన ఎమ్మెల్యే అయితే ఎవరైతే ఉన్నారో అరవ శ్రీధర్ గారిని వాడు అని మాట్లాడారు. వాడు ఒక దళిత ప్రభుత్వ ఉద్యోగినైన ఆ అమ్మాయితో అసభ్యంగా ప్రవర్తించారు, రేప్ చేశారు, అసలు ఇవన్నీ చూస్తుంటే ఇది జంగిల్ రాజ్యమా అన్న జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎప్పట్లాగే విమర్శలు చేశారు కదా. మరి ఈ జనసేన ఎమ్మెల్యే ఈ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఈ విషయంలో ఒకటి అర్థమైంది ఏంటంటే, ఈ జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు మరియు ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళిద్దరూ మ్యూచువల్ అండర్స్టాండింగ్ కిందే రిలేషన్లను కంటిన్యూ చేశారు. మరి ఎక్కడ తేడా వచ్చిందో కానీ ఆ అమ్మాయి ఇప్పుడు ఈ ఎమ్మెల్యేపై ఆరోపణలు చేస్తుంది. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ లో ఇద్దరు తప్పు ఉందని తేలింది. ఒక్క జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు తప్పే కాదు, ఈ అమ్మాయి తప్పు కూడా ఉంది అని క్లియర్ గా స్పష్టమవుతుంది. ఈ విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నెగిటివ్ అయింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏ విధంగా ప్రవర్తించారో చూశాం కదా. అంబటి రాంబాబు గారు కానివ్వండి, అవంతి శ్రీనివాసరావు గారు, గోరంట్ల మాధవ్ గారు మరియు ఎమ్మెల్సీ అనంతబాబు గారు వీళ్ళందరూ ఎంత సెన్సేషన్ సృష్టించారు కదా. అంబటి రాంబాబు గారు గంట అరగంట అని చెప్పేసి, అవంతి శ్రీనివాసరావు గారు కూడా ఇదే విషయం మీద, గోరంట్ల మాధవ్ గారి nude video calls, M L C Ananthababu గారి వీడియో కాల్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి కదా. మరి ఏ రోజు ఆ పార్టీ మీద అంత నష్టం జరుగుతున్నా, ప్రజలందరూ విమర్శిస్తున్నా కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేశారా? కనీసం యాక్షన్ ఏమైనా తీసుకున్నారా? ఎంక్వైరీ చేశారా? అవి నిజమా కాదా అని? ఇప్పుడు ఆ రోజు ధృతరాష్ట్రుల్లాగా కళ్ళు మూసుకొని చూసి చూడనట్లు వ్యవహరించి ఈ రోజు జనసేన ఎమ్మెల్యే మీద నిందలు వేయడం ఎంతవరకు కరెక్ట్? ఒకరు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వాళ్ళ పార్టీ సభ్యుల మీద కూడా యాక్షన్ తీసుకొని పార్టీ నుంచి సస్పెండ్ చేసి అప్పుడు మాట్లాడితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకి ప్రజలందరూ కూడా సపోర్ట్ చేసేవాళ్ళు. ఆ రోజు చూసి చూడనట్లు వ్యవహరించి ఈ రోజు జనసేన ఎమ్మెల్యేని విమర్శించడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఏమేం జరిగాయో ఇప్పుడు అవన్నీ బయటకు తీస్తున్నారు కూటమి ప్రభుత్వం యొక్క కార్యకర్తలు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ చంద్రబాబు నాయుడు గారి జంగిల్ రాజ్యం అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారిది ఏ రాజ్యం? చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలపై ఇటువంటి ఆరోపణలు వస్తే పార్టీ నుంచి ఇమీడియట్ గా సస్పెండ్ చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే, ఆ అరవ శ్రీధర్ గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. మరి వాళ్ళ నిబద్ధత నిరూపించుకున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా నిరూపించుకున్నారా వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే ఎంపీలపై ఇలాంటి ఆరోపణలు వస్తే? ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు? పాదయాత్ర అంటున్నారు. అసలు పాదయాత్ర దేనికి చేస్తారు? నేను ఇంకొక సంవత్సరం అన్నారు ఆగితే పాదయాత్రతో మళ్ళీ ప్రజల్లో ఉంటాను అంటున్నాడు కదా. మరి పాదయాత్ర దేనికి చేస్తారు? ప్రజలు కష్టాల్లో ఉంటే ఆ కష్టాలు తెలుసుకోవడానికి పాదయాత్ర చేస్తారు. అంటే సంవత్సరంన్నర తర్వాత ప్రజలు కష్టాలు స్టార్ట్ అవుతాయి అనుకుంటున్నారా? అంటే ఈ సంవత్సరంన్నర ప్రజలకి కష్టాలు ఏవి ఉండవు అని జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నట్లే కదా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోసమే పాదయాత్ర చేస్తున్నారే కానీ ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధి లేదు. ఒకవేళ అదే ఉంటే ప్రభుత్వాన్ని అసెంబ్లీకి వెళ్ళి ప్రశ్నించొచ్చు కదా. స్వయంగా షర్మిలా గారే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. ఒక నాయకుడికి నైజం తెలియాలి అంటే అధికారం ఇచ్చి చూడాలి అంటున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో ఉన్నారా? ఎక్కడున్నారు? ఈ విషయంలో షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేస్తున్నారు. మొత్తం ఈ ప్రెస్ మీట్ల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు నెగిటివ్ అవుతున్నారే కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రెస్ మీట్ల వల్ల ఎటువంటి లాభం లేకుండా పోయింది. ఇప్పటికైనా ఆ ప్రెస్ మీట్కి ఎవరైతే స్క్రిప్ట్ ఇస్తున్నారో ఆ స్క్రిప్ట్ని తప్పనిసరిగా మార్చుకోవాలి. లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకాస్త నెగిటివ్ అవుతారు. వైసీపీకి సానుభూతి వస్తున్న ఈ సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ల వల్ల వైసీపీ పార్టీకి ఇంకా నష్టం జరుగుతుంది.